చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా అనేక బకాయిలు అయితే పెట్టిందని చెప్పేసి చెప్తున్నారు. చిన్నపిల్లల చక్కీల్లో కూడా చిన్నపిల్లల చక్కీల్లో కూడా డబ్బులు మింగేసిన వైకాపా అధినేత జగన్ రెడ్డి సో శుద్ధపూసలా కబుర్లు అయితే చెబుతూ ఇంత ఎంతగా మాట్లాడుతున్నారని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా చూసుకుంటే విద్యార్థుల జీవితాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుందంటున్న జగన్ విమర్శలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరు వేల ఐదు వందల కోట్లు బోధన బకాయిలను అంటే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి బోధనా బకాయిలను కూటమి ప్రభుత్వం అయితే వచ్చిన తర్వాత తీర్చిన విషయాన్ని ప్రస్తావించారు. విద్యా దీవెన వసతి దీవెన పేరుతో మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు అయితే పెట్టడంతో సర్టిఫికేట్లు రాక లక్షలాది మంది విద్యార్థులు అయితే ఇబ్బందులు పడుతున్నారని గుర్తు చేశారు. అధికారంలోకి రాగానే ఆ సమస్యలు పరిష్కరిస్తామన్న అన్నారు. అయితే గత ప్రభుత్వం చేతగానితనంతో ప్రభుత్వ పాఠశాల నుంచి నాలుగు లక్షల మంది విద్యార్థులు అయితే వెళ్ళిపోయారన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జగనన్న విద్యా దీవెన వసతి దీవెనకు సంబంధించి అనేక డబ్బులు అయితే పెండింగ్లో పెట్టి వారికి అయితే ఇవ్వలేదన్నారు. సో ఇప్పుడు ఆ డబ్బులు అయితే మేము పనిగట్టుకుని ఆ బాకీలని తీర్చడానికి అయితే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని, సో అయినా సరే విద్యార్థులు ఎవరు కూడా భయపడే పని లేదని, తల్లిదండ్రులు కూడా తొందరలోని బకాయిలన్నీ విడుదల చేస్తామని చెప్పేసి ఈయన తెలియజేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.